పైన ఓటు పడాలి, పడి తీరాలి. అందుకు సిద్ధం కాండి, అందుకు సన్నద్ధం కావండి. యుద్ధం ప్రారంభిస్తున్నాం మనం ఇప్పుడు. యుద్ధం చేయాలంటే కురుక్షేత్రం ఇది. ఎంతో మంది వెళ్తుంటారు వేరే పార్టీలోకి, మీరు వరి కాకండి. ఇక్కడ జ- తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ, జెండా మోసే కార్యకర్త ఎప్పటికైనా వాళ్ళ స్థిరస్థానం ఉంటుంది. వాళ్ళే నడిపించగలరు, నడిపించగలుగుతారు. ఇప్పుడు నా దగ్గరికి ఎంతో మంది వచ్చారు, కొంతమంది తెలుగుదేశం వాళ్ళు వెళ్ళారంట. వాళ్ళ వల్ల ఒక సోషల్ మీడియాలో వంద ఓట్లు తప్ప వాళ్ళకి ఒక పది ఓట్లు కూడా పడ, మీరేం వరి కాకండి. మీరందరూ ఉన్నారు, కార్యకర్తలు బలంగా ఉన్నారు. చిన్న చిన్న లోపాలు ఉంటే సరిదిద్దుకోండి. ఒక పైరు పండించాలంటే కొత్త నీరు వస్తుంది, కొత్త నీరు వస్తేనే దాని సారం పడుతుంది. కాబట్టి ఇక్కడ కూడా చాలా మంది టీడీపీ పెద్దలు ఉన్నారు. సో నేను కోరుకునేది, జనసేన యువత చాలా ఆవేశంగా ఉన్నారు. వాళ్ళ ఆలోచన దగ్గరికి తీర్చండి, దగ్గరికి ఆదరించండి. నా దగ్గరకు వచ్చాయి యువత పిల్లలు అన్నారు అన్నారు అన్నా మీకు ఒకటే చెప్తున్నా, ఈ రోజు బ్యాలెట్ బాక్స్ లో వైఎస్ఆర్ కి ధీటుగా కనబడే దమ్ము ధైర్యం జనసైనికులకు ఉంది. ఆ మీరు అనుభవాలని మీకున్నంత ధైర్యాన్ని వాళ్ళకి పంచండి. ఓటు ఎలా పడుతుందో నేను చూస్తాను. ఏ ఒక్క ఓటు ఈసారి పక్కకు పడే ప్రసక్తే కూడు. మేము పోటీ చేసి ఉండొచ్చు, చాలా మంది అన్నారు నువ్వు పోటీ చేయొచ్చు కదా అని చెప్పేసి. మేము ఇరవై ముప్పై వేలు ఓట్లు చీల్చి ఇంకోసారి చేతులు కట్టుకొని కూర్చోడానికి సిద్ధంగా లేము. అన్నగారు, నేను వీరభద్ర గారు చెప్పాము, రెండు వేల పద్నాలుగులో జస్ట్ పంతొమ్మిది వందల ఓట్లతో ఓడిపోయారు. కాబట్టి మన ఆలూరు కష్టాలని కర్ణాటక బార్డర్ కావడం వల్ల మన అందరితో పాటు పిల్లకాలం ఇంతవరకు రెడీ కాలేదు. కాబట్టి మనకు నగరడోలతో పాటు వేదవలతో పాటు మనకి ఎన్నో చెరువులు ఉన్నాయి, నీళ్లు ఒడిసి పెట్టుకోవాలి. కాబట్టి ప్రతి సమస్యని ఈ రోజు పాతిక సంవత్సరాలుగా జెండా ఎగరలేదు తెలుగుదేశం జెండా ఇక్కడ ఆలూరు నియోజకవర్గంలో. కానీ మొట్టమొదటిగా ఎన్డీఏ కూటమి జెండా ఎగిరిపోతుంది తెలుగుదేశం తరఫున. ఇక్కడ గుర్తుపెట్టుకోండి. అన్నగారు మన అసెంబ్లీకి పంపిస్తే కదా మన కష్టాలు తెలుసుకునేది, అక్కడ అసెంబ్లీలో మన బాధలు చెప్పుకునేది కదా, ఎలా తీరుస్తుంది? మీరు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ రోజు కర్నూలు జిల్లాలో రెండు వేల పద్నాలుగులో పదకొండు వైఎస్ఆర్కి ఇచ్చారు, రెండు వేల పద్దెనిమిదిలో పద్నాలుగు వాళ్ళకే ఇచ్చారు.